ఏపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు పూర్తయినా కానీ ఇప్పటి వరకు నిరుద్యోగులకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. మేము అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని ప్రకటించారు. మెగా డిఎస్సి అని అన్నారు. ఆ మెగా డిఎస్సి ఈరోజు దగా డిఎస్సి అయ్యింది. పదహైదు నెలలు పూర్తవుతున్న మెగా డిఎస్సిలు ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. డిఎస్సి క్యాండిడేట్స్ ఈ ఇయర్కు జాయిన్ కాలేదు. మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు కానీ ఆ మెరిట్ లిస్ట్ అంతా కూడా తప్పులు తడక, డిఎస్సిని సక్రమంగా ఈ ప్రభుత్వం నిర్వహించలేదు అని డిఎస్సి విద్యార్థులంతా కూడా ప్రభుత్వంపై ఏకరువు పెడుతున్నారు. ఇక nirudyogabhruti అయిన ప్రభుత్వం ఇస్తుంది అనుకున్న నిరుద్యోగులకు నిరాశే మిగిలింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానన్న nirudyogabhruti అయితే ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు చెల్లించలేదు. పదహైదు నెలల కాలం పూర్తయింది. అటు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా నిరుద్యోగులను ఇబ్బంది పెడుతూ ఉందో, ఓట్లేసుకుని గెలిచిన తర్వాత నిరుద్యోగులను నమ్మించి నట్టేటా ముంచేసిందని ఈరోజు నిరుద్యోగులందరూ కూడా వాపోతున్నారు. chandrababu నాయుడు ప్రభుత్వం అంటే ఇలాగే ఉంటుంది, మాటలు చెప్తాడు, ఆయన నెరవేర్చడు. గతంలో పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఇదే ప్రక్రియ కొనసాగింది. ఈసారైనా ఆయన మారాడు అనుకుంటే chandrababu ఎప్పటికీ మారడు. chandrababu అబద్ధాలు చెప్పటంలో, గ్లోబల్ ప్రచారం చేయటంలో ఆయన సిద్ధహస్తుడు. ఈసారి కూడా నిరుద్యోగులను ఆయన మోసం చేశాడు. ఇరవై లక్షల ఉద్యోగాలలో ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా ఆయన భర్తీ చేయలేదు అంటే ఇక ఏం భర్తీ చేస్తాడు, ఇంకా ఎన్ని ఉద్యోగాలు ఇస్తాడు? మాటలతోనే ఆయన కాలక్షేపం చేస్తాడు కానీ ఆయన ఉద్యోగాలు భర్తీ చేసేది లేదు, ఆయన చెప్పిన మాట నిలబెట్టుకునేది లేదు. రాష్ట్రంలో డిఎస్సి ఖాళీ పోస్టులే దాదాపు కూడా ముప్పై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అందులో ఆయన పదహారు వేల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో నోటిఫికేషన్ జారీ చేసిన దాన్ని ఎన్నికల ప్రక్రియ కారణంగా ఆ ప్రక్రియను పూర్తిగా నిలిపేసి అధికారంలోకి వచ్చిన వెంటనే భర్తీ చేస్తామన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పారు. ఇప్పటి వరకు కూడా మెగా డిఎస్సి ప్రక్రియ జరుగుతూనే ఉంది. అందులో తప్పులు తడక, అందులో అన్నీ కూడా సక్రమంగా ఏది జరగలేదు. మెగా డిఎస్సి ఒక దగా డిఎస్సి అని నిరుద్యోగులే, డిఎస్సి రాసిన నిరుద్యోగులే ఈరోజు చెప్పుకుంటున్న పరిస్థితి ఇది. నిరుద్యోగులకు chandrababu ప్రభుత్వం కుచ్చుటోపీ ఎలా పెట్టిందో నిరుద్యోగులందరూ కూడా ఈరోజు వాపోతున్నారు. అటు nirudyogabhruti రాకుండా, ఇటు ఉద్యోగాలు లేకుండా ఇరవై లక్షల ఉద్యోగాలని చెప్పి ఎలా నమ్మించి మోసం చేసిందో ఈ కూటమి ప్రభుత్వం దగా ప్రభుత్వం అని నిరుద్యోగులు బాహాటంగా చెప్పుకుంటున్నారు.